Hi friends, welcome to our channel. స్త్రీ శరీరం వల్ల తన పుట్టింటికి తన అత్తింటికి జరగబోయే అనర్థాలు. చిన్న కంఠము గల స్త్రీ ఎక్కువ గర్వముతో పురుషులను అస్సలు లక్ష్యపెట్టక ధనహీనురాలై ఉండును. నేల అదిరేటట్టు నడిచే స్త్రీ యొక్క కాలివేలు చిన్నవిగా ఉంటే ఆ స్త్రీని వివాహం చేసుకున్న వారికి ధనహీనము దుఃఖము కలుగును. కాలి చిటికన వేలు నేలపై ఆనకుండా ఉన్న స్త్రీ వ్యభిచారి అగును. ఏ స్త్రీకైతే మోకాలి కింద వెంట్రుకలు ఉంటాయో ఆ స్త్రీని పెళ్లి చేసుకున్న వారికి సంసార సుఖం లభించదు. తొడలయందు భుజముల మీద రోమములు గల స్త్రీకి దొంగతనము చేసే బుద్ధి కలిగి ఉండును. పెదవులు, కంఠము, చెవులయందు వెంట్రుకలు కలిగిన స్త్రీ మత్తు పానీయాలు సేవించుటలో ఎక్కువగా ఆసక్తి చూపును. స్త్రీకి పెదవులపైన మీసం గనుక ఉన్నట్లయితే ఆ స్త్రీ చెడ్డ ప్రవర్తన కలిగినదిగా చెప్పవచ్చు. పొడవు మెడ కలిగిన స్త్రీ వల్ల పుట్టింటికి అంత మంచి లాభం ఉండదు. ఏ స్త్రీకైతే కంఠము మీద ముడతలు ఉన్నట్లయితే ఆ స్త్రీ మిక్కిలి ధనవంతురాలు అగును. నుదురు విశాలంగా ఉన్న స్త్రీని పెళ్లి చేసుకున్నట్లయితే అతడు మిక్కిలి ధనవంతుడు అవుతాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే ఎలా అనిపించిందో కమెంట్లో తెలియజేయండి. అలాగే కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.